దీప వచ్చి కౌసల్యకి బొట్టు పెట్టి రేపు ఫంక్షన్ ఉంది రా అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు ఈ లోపల కార్తీక్ వాళ్ళ నాన్నైతే ఇంటికైతే వెళ్తాడు. ఎవరు ఇప్పుడు వచ్చింది అంటే నాకు కావాల్సిన వాళ్ళు అని చెప్పని కౌసల్య అయితే అంటుంది. అప్పుడు నీకు కావాల్సిన వాళ్ళంటే వచ్చింది దీప అని చెప్పని చెప్పేదానికి ఏం నీకు అని చెప్పని తన మీద అయితే అరుస్తాడు. ఈ లోపల అయితే ఇంకా జ్యోత్స్న అయితే కార్తీక్ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, నువ్వు మీరు చాలా గ్రేట్ అంకుల్, మీరు కార్తీక్కి దీపకి ఇలా సహాయం చేస్తారు అనుకోలేదు అంటే నీ అప్పుడు తా తను తాగే మందు చూసుకుంటాడనమాట. అప్పుడు చూసుకుంటే నేను తాగకుండానే నాకు కిక్కు కిక్కు ఎక్కింది, నేనేంది కార్తీక్ డబ్బులు ఏంటి ఇవ్వటం ఏంటి జ్యోత్స్న, ఏంటి పగటి కళ్ళు నాకు అంటున్నావా అంటే, లేదంకుల్ ఇంకా వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు అంటూ ఉంటే ఇంక మీరే కదా అని చెప్పానంటే, ఒకవేళ నేను కార్తీక్ వచ్చి నన్ను అడుగుంటే ఒకవేళ చేసుంటానేమో, కానీ ఇప్పుడైతే నేను చేయలేదంటే, లేదు మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా చేసుంటారంటే కౌసల్యకి ఆ కౌసల్యకి చేసే అంత ఉద్దేశం లేదు అని చెప్పని అంటాడు. అయినా జ్యోత్స్న మాటలు ఇంకా పట్టించుకోకుండా ఆ దీపం మీ కోడలు కదా అంకుల్ అని చెప్పానంటే, నా కోడలు ఎప్పటికైనా నువ్వే నువ్వు జ్యోత్స్న అని చెప్పని అంటాడు. ఇంకా వెళ్ళి ఇంకా డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న వస్తువులు నగలు అన్నీ చూస్తే అవైతే ఉండవు. తనకు తెలిసిన బ్యాంక్ మేనేజర్ని కనుక్కొని మొత్తం.